Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ ముప్పై సమయానికైతే చూస్తున్నాం. పెండింగ్ బిల్లులన్నీ జమ, S Ls, G P F, A P G L I, T A etcetera బిల్లులన్నీ జమ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే flash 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 up to fifteenth April two thousand twenty four P F part final and loan amounts were credited in your individual accounts, please check your salary accounts అనేటువంటి సమాచారాన్ని చూస్తున్నాం. అదేవిధంగా P F part final amounts credited just now in April two thousand twenty four అనేటువంటి సమాచారాన్ని చూస్తున్నాం. ఇంకా జీపీఎఫ్ అమౌంట్, ఏపీజీఎల్ఐ లోన్స్, అదేవిధంగా టీఏ బిల్స్ కూడా జమ అవుతున్నాయి. ఇక రెండు వేల ఇరవై మూడు జూన్లో పెట్టినటువంటి సరెండర్ బిల్స్ కూడా జమ అవుతున్నాయి. ఇక నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే సరెండర్ లీవ్ బిల్స్ అప్లై చేసి ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోజు రాత్రిలోగా జమ అవుతాయి అనేటువంటి విషయం అయితే తెలుస్తుంది. అయితే మిత్రులారా, ఇక్కడ ఒక చిన్న విషయం, కొంతమందికి రెండు వేల ఇరవై రెండులో అమౌంట్స్ కూడా జమ కాలేదు, కానీ కొంతమందికి రెండు వేల ఇరవై మూడులో కూడా జమ అవుతున్నాయి. ఎందుకని వీరికి రెండు వేల ఇరవై రెండులో కూడా జమ కావట్లేదు అనేటువంటి విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నాము, ఈఎల్స్ బిల్స్ అమౌంట్ను బట్టి క్రెడిట్ అవుతున్నాయి అనేటువంటి సమాచారం అయితే తెలుస్తుంది. ఉదాహరణకి ఒక మండలంలో అప్లై చేసిన వారి అమౌంట్ అందరూ అందరూ కనుక అప్లై చేసినటువంటి అమౌంట్ కనుక ఐదు లక్షల నుంచి పది లక్షల లోపు ఉన్నటువంటి వారికైతే ఆ బిల్స్ అన్నీ కూడా జమ అవుతున్నాయి. ఉదాహరణకి మరొక మండలంలో అప్లై చేసిన వారి అమౌంట్ మొత్తం ఇరవై ఏడు లక్షలు కనుక ఉన్నట్లయితే, అనగా పది లక్షలు దాటింది కాబట్టి అటువంటి వారికైతే అమౌంట్ అనేటువంటిది జమ కావటం లేదు. ఇవన్నీ కూడా దశల వారీగా మే నెలలో జమ అవుతాయి అనేటువంటి విషయం అయితే మనకి తెలుస్తుంది. అదేవిధంగా మనం కిందటి వీడియోలు చెప్పుకున్నట్లుగా ఈ యొక్క డిఆర్ఎస్ మినహా మిగతావన్నీ కూడా ఏప్రిల్ ముప్పై లేదా మే మొదటి రెండు మూడు తారీఖుల్లో జమ అవుతాయి అనేటువంటి విషయాన్ని మనం ముందుగానే డిస్కస్ చేసుకున్న సంగతి తెలిసిందే మిత్రులారా.